GS News.
YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
నమస్తే బ్రదర్, ఏం లేదండి.
Sir,
right, thank you.
దేనికోసం వచ్చారు సార్?
లేదు,
సార్, ఇప్పుడు బోర్డు మీటింగ్ గురించి ఏం మాట్లాడతారు సార్?
కాల్ కలిసిపోదాము సార్, కొంచెం మాకు ఏదైనా అంటే ప్రొటెక్షన్ ఇవ్వండి సార్ అని చెప్పి కలిసాము.
సార్, డైరెక్టర్లకు బెదిరింపులు వస్తున్నాయంట కదా సార్, డైరెక్టర్లకు బెదిరింపులు వస్తున్నాయని అంటున్నారు, అది వాస్తవం సార్, అవాస్తవం?
కొంతమంది చేశారు బెదిరింపులు.
సార్.
సార్.
ఎప్పుడు సార్ మీటింగ్, ఎప్పుడు సార్?
మీటింగ్ రేపు ఉంది.
అంటే పీస్ఫుల్గా జరుగుతుందా సార్, ఏమన్నా టెన్షన్ వాతావరణం ఉంటుంది సార్.
సార్? ఎస్పీ గారు హామీ ఇచ్చారు. పీస్ఫుల్ జరుగుతుంది.
Sir, okay sir.